ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తివంతుడా, భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే క్షామకాలమున ఆయన మనల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. మనకి క్షామకాలము అంటే కరువు కాలము, క్షేమకాలము అంటే సమృద్ధిగా ఉన్నటువంటి, సంతోషముగా ఉన్నటువంటి, ఆనందముగా ఉన్నటువంటి రోజులు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, క్షామకాలములో అంటే ఏమీ లేనటువంటి పరిస్థితిలో, ఏమీ దొరకనటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కరువు ఉన్నటువంటి పరిస్థితుల్ని క్షామకాలము అంటాం. ఈ క్షామకాలములో ఆయన మనల్ని ఏం చేస్తానంటున్నాడంటే తృప్తిపరుస్తానంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము ఏ కాలంలో జీవిస్తూ ఉంది? నీ కుటుంబ పరిస్థితులను చూస్తే ఏ కాలం గుర్తొస్తుంది నీకు? ఈ ఉదయకాల సమయంలో నీకు క్షామకాలము గుర్తొస్తూ ఉంటుంటే, ఇబ్బందుల కాలము గుర్తొస్తూ ఉంటుంటే గనక దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి, క్షామకాలంలో ఆయన మనల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. నీ ఎముకలను బలపరచును. మన ఎముకలకు అంటే ఆయన మనకి బలాన్ని ఇస్తానంటున్నాడు. ఏ కాలంలో అంటే క్షామకాలంలో. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన సన్నిధిలో మనం విశ్వాసంతో కనిపెట్టినట్లయితే క్షామకాలంలో కూడా, అంటే వ్యతిరేక పరిస్థితుల్లో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన మనకి సహాయం చేస్తానంటున్నాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి కాలముతో ఆయనకి సంబంధము లేదు. ఆయన దీవించాలి అనుకుంటే, ఆయన ఆశీర్వదించాలి అనుకుంటే, ఆయన మనం బలపరచాలి అనుకుంటే, ఆయన మనకి సహాయము చేయాలి అనుకుంటే కాలముతో ఆయనకి సంబంధం లేదు. కాలగతులు ఆయన చేతిలో ఉన్నవి. కాలము ఆయన చేతిలో ఉన్నది. కాలము ఆయన చెప్పినట్టు వింటది. కాలాన్ని ఆయన వెనక్కి తీసుకురాగలడు, కాలాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళగలడు. ఎందుకో తెలుసా? ఆ కాలము పైన ఆయనకి అధికారం ఉంది కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ కాలంలో ఉన్నా, నేను ఏ కాలంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా, అది ఏ కాలమైనా కావచ్చు, కానీ ఆయన మనకు తోడుగా ఉంటే, ఆయన మన ఆయన ఆయన యందు మన విశ్వాసం ఉంచినట్లయితే, ఆయనతో మనం సహవాసం చేసినట్లయితే క్షామకాలమున ఆయన మనల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. అసలు ఈ క్షామకాలంలో ఏదో ఒకటి దొరికితే చాలు అనుకుంటాం. ఈ క్షామకాలంలో ఏదో ఒకటి చిన్నది దొరికితే బాగుండు అని ఆశపడతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, క్షామకాలమున ఆయన మనల్ని తృప్తి పరుస్తానంటున్నాడు. అంటే మనకి ఎంతవరకు అవసరమో మనం తృప్తి పడేంతగా మన పరిస్థితులను ఆయన మారుస్తాడు. ఏ విషయంలో మన మన జీవితంలో క్షామకాలం వచ్చిందో, ఏ పరిస్థితులను బట్టి మనము క్షామం క్షామకాలంలో ఉన్నామో వాటిని చూసి దిగులు పడద్దు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన మనల్ని ఏం చేస్తానంటున్నాడంటే తృప్తి పరుస్తానంటున్నాడు. దేవుడు మనకి మహిమ కలుగును గాక. ఏ విషయంలో తృప్తి లేకుండా జీవిస్తూ ఉన్నా, ఉద్యోగ విషయంలో, కుటుంబ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక పరిస్థితుల్లో, ఏ విషయంలో మనకి తృప్తి లేక క్షామకాలంలో నలిగిపోతున్నాం, ఈ ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఈ మాట ద్వారా క్షామకాలంలో నేను నిన్ను తృప్తిపరిచేదను. కాబట్టి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన మనం తృప్తిపరచటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఈ వాక్యమును బట్టి, మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి, నీ కృపలో మమ్మల్ని బలపరిచి, మీరు మాకు క్షామకాలంలో తృప్తి చేత మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.